Bigg Boss Telugu season 9 దాదాపు ఎండింగ్కు వచ్చేసింది. మరికొన్ని రోజుల్లో ఈ రియాలిటీ షోకు ఎండ్ కార్డ్ పడనుంది. ప్రస్తుతం హౌస్లో ఫ్యామిలీ జరుగుతోంది. ఇక అంతకుముందు ఎప్పట్లానే బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 11వ వారం నామినేషన్స్ హోరాహోరీగా సాగాయి. ఈ సీజన్లో ఇప్పటి వరకు నామినేషన్స్లోకి రాని ఇమాన్యుయేల్ మొదటిసారిగా ఈ జాబితాలోకి వచ్చాడు. అలాగే హౌస్లో డీమాన్ పవన్, రీతు చౌదరిని నామినేట్ చేయడం కూడా బిగ్ షాకింగ్గా మారింది అందరికీ. ఇలా నామినేషన్స్ అయ్యేసరికి 11వ వారం ఎలిమినేషన్ లిస్టులో 6 కంటెస్టెంట్స్ ఉన్నారు. ఇందులో కళ్యాణ్ పడాల, భరణి శంకర్, ఇమాన్యుయేల్, డెమాన్ పవన్, సంజనా గర్లాని, దివ్య నిఖిత ఉన్నారు. ఈ జాబితాలో రీతు చౌదరి కూడా ఉండాల్సింది. తన కెప్టెన్సీ పవర్తో తనూజ రీతును సేవ్ చేసింది. దీంతో ఈ వారం ఎలిమినేషన్ నుంచి ఈ జబర్దస్త్ బ్యూటీ తప్పించుకుంది. ఇక 11వ వారం ఎలిమినేషన్స్కు సంబంధించి ఓటింగ్ ప్రక్రియ సోమవారం అంటే నవంబర్ 17 నుంచే ప్రారంభమైంది. Social media polls, online voting trends ప్రకారం మరోసారి కళ్యాణ్ పడాలనే టాప్లో దూసుకెళ్తున్నాడు. ఇక తొలిసారి నామినేషన్స్లోకి వచ్చిన ఇమాన్యుయేల్ సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. ఇక భరణి థర్డ్ పొజిషన్లో ఉండగా డీమాన్ పవన్ 4వ స్థానంలో కొనసాగుతున్నాడు. ఇక సంజనా గర్లాని 5వ ప్లేసు, దివ్య నిఖిత 6వ ప్లేస్లో కొనసాగుతున్నారు. అంటే ప్రస్తుతం సంజన, దివ్య డేంజర్ జోన్లో ఉన్నారన్నమాట. శుక్రవారం అంటే నవంబర్ 21 అర్ధరాత్రి వరకు ఓటింగ్ ప్రక్రియ కొనసాగనుంది. అలాగే బిగ్ బాస్ హౌస్లో ఈ వారం ఫ్యామిలీ వీక్ కూడా మొదలైంది. కాబట్టి ఓటింగ్ సరళిలో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకోవచ్చు. దీంతో ఎవరు ఎలిమినేట్ అవుతారనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది సోషల్ మీడియాలో.